స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్లే కదా అని లైట్గా తీసుకున్నారా? పారా హుషార్, మీ ఇంట్లో ఖరీదైన వస్తువులు మాయం చేస్తారు. తాళం వేసిన ఇంట్లో చోరీ చేసి పది లక్షల విలువైన వెండి బంగారు వస్తువులను కాజేశారు. వీరిని తమదైన స్టైల్లో పట్టుకొని అరెస్టు చేసి శభాష్ అనిపించుకున్నారు తెనాలి పోలీసులు. వివరాల్లోకి వెళితే ఈ నెల ఏడవ తేదీన తెనాలి రామలింగేశ్వరపేటలోని తోటావారి వీధిలో నివసిస్తున్న విష్ణుభట్ల మల్లికార్జున శర్మ అనే ఘనాపాటి ఇంట్లో దొంగతనం జరిగింది. సుమారు పది లక్షల విలువ చేసే వెండి బంగారు నగలు దోచేశారు. మల్లికార్జున శర్మ గత నెల ముప్పై ఒకటో తేదీన యజ్ఞం చేసే కార్యక్రమంలో భాగంగా ఊరు వెళ్ళారు. అయితే ఇంటికి గ్రిల్స్ తీసి ఉండటాన్ని చుట్టుపక్కల వారు గమనించి ఈ విషయాన్ని ఘనాపాటికి తెలియపరిచారు. మల్లికార్జున శర్మ ఇంటికి వచ్చి చూసేసరికి తలుపులు తాళాలు పగలగొట్టి ఇంట్లోకి వెళ్ళి హాల్లో ఉన్న ఇనుప ట్రంక్ పెట్టి బీరువా తాళం తెరిచి ఉన్నాయి. అందులో బంగారు వెండి వస్తువులు మాయమయ్యాయి. మల్లికార్జున శర్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్లూస్ టీంతో వచ్చి పరిశీలించారు. అదేవిధంగా వన్ టౌన్ సీఐ మల్లికార్జునరావు తన సిబ్బందితో ప్రత్యేక టీంగా ఏర్పడి దర్యాప్తు ప్రారంభించారు. ఈ మేరకు ఈరోజు మంగళవారం తమకు రాబడిన సమాచారం మేరకు ఇద్దరు చిత్తు కాగితాలు ఏరుకునే మహిళలను అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న బంగారు వెండి నగలను స్వాధీనపరచుకొని వారిని అరెస్ట్ చేసినట్లు డిఎస్పి జనార్దన్ రావు వివరించారు. దొంగతనం చేసిన శీలం రోశమ్మ, శీలం మహంకాళమ్మలు చెప్పిన కథనం ప్రకారం వీరిది బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుళ్లపల్లి గ్రామం అని, వీరు చిత్తు కాగితాలు ఏరుకొని వాటిపై వచ్చిన డబ్బుతో జీవనం చేస్తూ ఉంటారని చెప్పారు. తెనాలి రామలింగేశ్వరపేటలోని మల్లికార్జున శర్మ ఇంటి వద్దకు వచ్చేసరికి ఇంట్లో ఎవరూ లేకపోవటం గమనించి గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించి తమ దగ్గర ఉన్న ఇనుప రాడ్డుతో తాళాలు పగలగొట్టి లోపల ఉన్న ట్రంకు పెట్టె బీరువాను తెరిచినట్లు అంగీకరించారని తెలిపారు డిఎస్పీ. ఎట్టకేలకు వీరిని తెనాలిలోనే అరెస్ట్ చేసి వారి వద్ద ఆరు వెండి పళ్ళాలు, వెండి చెంబులు, ఎనభై గ్రాముల బంగారపు చైనులు స్వాధీనపరచుకున్నట్లు డిఎస్పీ వివరించారు. ఈరోజు కోర్టుకు హాజరుపరిచినట్టు పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో సిఐ మల్లికార్జునరావు, ఎస్ఐ సుబ్బయ్య సిబ్బంది ఉన్నారు.
తెనాలి ఒకటో ప- ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో తోటావారి వీధిలో విష్ణుభట్ల మల్లికార్జునరావు గారు అనే బ్రాహ్మణుడు. ఈయన ఈ యజ్ఞాలు యాగాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈయన దీని నిమిత్తం ముప్పై ఒకటో తారీఖున అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఇల్లు తాళం వేసుకొని ముప్పై ఒకటో తారీఖు తనిఖీ వెళ్ళారు. వీరు తర్వాత వాళ్ళ బంధువులు ఫోన్ చేశారు ఎనిమిదో తారీఖు ఉదయం, తలుపులు బార్లో తెరవబడి ఉన్నాయి, మీరు వచ్చి మీ ప్రాపర్టీ చూసుకోండి అంటే ఆయన వచ్చి చూసుకొని రెండు బంగారు చైన్లు ఎనభై గ్రాములు, సుమారు నాలుగున్నర కేజీల వెండి, ఆరు పళ్ళాలు, ఈ చెంబులు గిన్నెలు ఇవన్నీ కలిపి నాలుగున్నర కేజీలు వెండి దొంగతనం అయినట్టుగా మనకి ఎనిమిదో తారీఖున రిపోర్ట్ చేశారు. దాని మీద మేము సాంకేతిక పరంగా అన్ని అంశాలను పరిగణలో తీసుకున్నాము. తీసుకున్న దాని మీద మాకు వచ్చిన ఆధారం మేరకు ఈరోజు శీలం రోసమ్మ, శీలం మహాకాలమ్మ వీరిద్దరు చిత్తు కాగితాలు, ఓల్డ్ ఐరన్ స్క్రాపు ఇల్లు తిరిగి ఏరుకొని అవి అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటారు. వీరు చెరుకుపల్లి టౌన్కి సంబంధించి చెరుకుపల్లి పట్టణానికి సంబంధించిన వీళ్ళు ఆ రోజున ఏడో తారీఖున వచ్చారు. చుట్టుపక్కల కానీ ఎక్కడ అలికిడి లేదు. ఇంట్లో ఏమైనా ఆ పాత వస్తువులు దొరుకుతాయేమో ఈ గోడ దూకి లోనికి వెళ్ళి చూస్తే ఇల్లు తాళం వేసి ఉంది. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఐరన్ రాడ్ సహాయంతో తాళం విరగొట్టి లోపలికి వెళ్ళి అవకాశం దొరికింది. ఇవి దొంగతనం చేసి వాళ్ళు సంచుల్లోనే వాళ్ళు ఏరుకునే చిత్తు కాగితాల సంచులో వేసుకుని దొంగిలించుకొని వెళ్ళిపోయారు. ఈ రోజున మాకు అందిన సమాచారం మేరకు వారి ఇరువురిని Tenali one town C I Mallikarjunarao గారు వారి సిబ్బంది ఈ మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ మొత్తం సుమారు పది లక్షల విలువ గల ప్రాపర్టీతో వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా తెనాలి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ప్రతి వారు కూడా సీసీ కెమెరాలు ఇంటి వద్ద ఏర్పాటు చేసుకుంటే మంచిది. మన కనీసం మనకి వారం పది రోజులు ఇళ్లలో లేనప్పుడు L H M S locked house monitoring system ఇది మా మా ఆధ్వర్యంలో మేము మీ ఇంటి వద్ద కెమెరాలు ఏర్పాటు చేసి మేమే మానిటరింగ్ చేస్తాం. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే కన్సర్న్ పోలీస్ స్టేషను సిబ్బందికి కానీ ల్యాండ్లైన్కి ఫోన్ చేసి లేదా P C R police control room phone చేసి చెప్పినట్లయితే, లేదా మీరు L H M S locked house monitoring system app download చేసుకొని దాంట్లో మీరు రిజిస్టర్ అయితే మాకు మెయిల్ వస్తుంది, మాకు మెసేజ్ వస్తుంది. మేమే వారి దగ్గరికి వెళ్ళి వారి ఇంట్లో ఈ కెమెరాలు ఏర్పాటు చేసి మేము నిరంతరం వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు పర్యవేక్షిస్తాం. ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడడం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలందరూ అందుబాటులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం లేదా మేము అందించే సదుపాయం లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకొని ఫ్యూచర్లో ఇవేమీ దొరకకుండా చూసుకోవాలని ఈ పత్రికాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
సార్, వీళ్ళని ఎక్కడ అరెస్ట్ చేశారు?
వీళ్ళని తెనాలిలోనే అరెస్ట్ చేశాం.